రైల్వే శాఖ నుంచి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, గ్రూప్ డి కానీ 11 ఉద్యోగాలకు సంబంధించి కానీ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఈ నోటిఫికేషన్ అస్సలు మిస్ అవ్వకండి. రైల్వే నుంచి కొత్తగా మనకి 3000కు పైగా వేకెన్సీస్తో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎటువంటి ఎగ్జామినేషన్ ఉండదు, డైరెక్ట్గా సెలక్షన్ అనేది చేసేసి రిక్రూట్మెంట్కి అప్లికేషన్ చేస్తారు. ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. సెప్టెంబర్ 13 వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. AP, Telangana male and female అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు, ఏ రకమైన ఇబ్బంది లేదు. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం చెప్పదలుచుకుంది సింపుల్ థింగ్ ఏంటంటే, మీరు ఇచ్చే ఒక కామెంట్ మాకు కొండంత బలం ఇస్తుంది. కాబట్టి ఒకసారి గుడ్ ఇన్ఫర్మేషన్ కామెంట్ చేయండి నా కోసం, మా టీం కోసం. ఒక కామెంట్ మీరు పెట్టేస్తే చాలా మాకు నిజంగా ఒక బలం మీరు ఇచ్చే comment. So good information comment చేయండి. సో ఆ కామెంట్, ఒకే ఒక కామెంట్ మాత్రమే నేను అడగదలుచుకున్నా. ఒక కామెంట్ చేసేసి ఎవరికైనా జాబ్ అవసరం అనుకున్న వాళ్ళకి వీడియో ఇవ్వండి. సో ఈ నోటిఫికేషన్ మనం చూస్తే కనుక ఒకసారి సెప్టెంబర్ 13 వరకు ఆన్లైన్ విధానంలో దీన్ని రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే 3000 పైగా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అన్ని క్యాస్ట్ల వారికి కూడా కేటాయించారు. Persons with bench mark disability వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మెన్, అన్రిజర్వ్డ్, ఇట్లా OBC, other backward classes, BC, ఇట్లా వీళ్ళందరికీ కూడా, వీళ్ళు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అందరికీ కూడా ఈ కేటగిరీలన్నిటికీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ కండిషన్స్లో భాగంగా దీనికి సంబంధించి ఉండాల్సినటువంటి ఏజ్ వచ్చేసి మినిమం ఏజ్ అనేది 15 ఇయర్స్ ఆఫ్ ఏజ్ ఉంటుంది. Maximum of age central OCS, OC వాళ్ళకి ఇట్లా ఆయా ఏజ్కి సంబంధించి అయితే హైయెస్ట్ ఫిజికల్ హ్యాండిక్యాప్లో 34 ఇయర్స్ వరకు ఇచ్చారు. ఓసీ, ఓబీసీ వీళ్ళకి 24 to 27 వరకు ఇచ్చారు. రిక్రూట్మెంట్కి సెలక్షన్ అనేది ఎట్లా చేస్తారంటే ఎటువంటి ఎగ్జామినేషన్ అనేది కూడా ఏమీ పెట్టరు. నోటిఫికేషన్ కూడా క్లియర్గా అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. Selection of a candidate for training slot of Eastern Railway on the basis of merit అని చెప్పి చాలా క్లియర్ కట్గా ఇచ్చారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చినటువంటి మార్కులను ఆధారంగా చేసుకుని అభ్యర్థులను డైరెక్ట్గా షార్ట్ లిస్ట్ చేసి డాక్యుమెంటేషన్కి పిలిచేసి రిక్రూట్మెంట్కి వాళ్ళు ఎంపిక చేస్తారు. ఎటువంటి ఎగ్జామినేషన్ కానీ ఫిజికల్ టెస్ట్ కానీ ఇట్లాంటివి ఏమీ ఉండవు. వీళ్ళంత ఎక్కువ మంది అప్లై చేసుకుంటారు.